శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్య తిరువడిగలే శరణం. ఆండాళ్ తిరువడిగలే శరణం. శ్రీమత్కౌశికవంశజోగుణనిధిం శ్రీనృసింహార్యాత్మజం శ్రీమద్వేంకటతాతకృపైకపాత్రం శ్రీనివాసరామానుజగురుం స్మరామి. అందరికీ ముందుగా ధనుర్మాస శుభాకాంక్షలు. రేపటి నుండి ధనుర్మాసం మొదలవుతుంది. దానికి ముందుగా మనం ఒక చిన్న ఉపోద్ఘాతంలా తెలుసుకుందాం. అసలు ధనుర్మాసం అంటే ఏమిటి, దానిని ఎలా ఆచరించాలి, దాని వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. ధనుర్మాసము మార్గళి మాసం అని కూడా అంటారు. ఈ నెల రోజులు తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తారు. తిరుప్పావై అంటే తిరు అంటే ఒక మంగళకరమైన వాచకం, పావై అంటే వ్రతము. దీనికి మూడు రకాలుగా చెప్తారు. ఒకటి మార్గళి వ్రతము, రెండు ధనుర్మాస వ్రతము, మూడు స్నాన వ్రతము అని పిలుస్తుంటారు. ఎందుకు చేయాలి? కలియుగారంభంలో కరువు కాటకాలు ఏర్పడి తిండి లేక ఈతి బాధలతో అందరూ బాధపడుతుండారట. అప్పుడు గోదాదేవి ఈ వ్రతమును ఆచరించి అందరూ ఆచరించేటట్లుగా అనుగ్రహించారు. ఈ గోదాదేవి ఎవరు అంటే ఆమె ఒక అయోనిజ. మనందరి కోసం ఈ భూమి మీద అవతరించిన శ్రీ మహాలక్ష్మి అవతారం. పాలకడలిలో పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువు చింతాక్రాంతుడుగా ఉండటం చూసి మహాలక్ష్మి, స్వామి ఏమి మీ చింతకు కారణం అని అడగగా, అప్పుడు స్వామి త్రేతాయుగములో ద్వాపరయుగంలో నేను మనుష్య రూపంగా వారి మధ్య తిరుగుతూ వాళ్లకు అంతా మోక్షం ప్రసాదించాను. కానీ ఈ కలియుగంలో జనులంతా అసూయ ద్వేషములతో పాపాలు చేస్తూ పోతున్నారు. వారినంతా ఏ రకంగా మోక్ష మార్గంను నడిపించాలి అని బాధగా ఉంది అని అన్నారట. దానికి లక్ష్మీదేవి, మీరు చింతించకండి, మీ అనుమతితో నేను భూలోకమునకు పోయి అచట వారందరికీ మోక్ష మార్గమును నడిచేటట్లు చేస్తాను. నేను ఎవరి వద్దకు పోయి ఉండవలనో మీరు అనుగ్రహించండి అని చెప్పగా స్వామి అందుకు అంగీకరించి, అటులైన నీవు విష్ణుచిత్తుల వారి ఇంట ఉండమని చెప్పగా సరే అని శ్రీ మహాలక్ష్మి భూలోకమునకు పయనమయ్యను. ఇంతకు ఆ విష్ణుచిత్తులు ఎవరు అనగా, వారు శ్రీవిల్లిపుత్తూరులో ఒక సాధారణ బ్రాహ్మణ కుటుంబంలోని వారు. వారికి ఏ విద్యాభ్యాసము లేక ఆయన కుటుంబ పోషణార్థం తన పెరటిలోని కొంత స్థలములో పూల చెట్లు, తులసి చెట్లు వేసి వాటి పూలను కోసి పూమాలలుగా కట్టి శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రసాయికి సమర్పిస్తుండేవారట.
వారికి ఒకరోజు తులసివనంలో గొప్పులు తవ్వుతుండగా ఆ మట్టిలో ఒక చిన్న బాలిక దొరికింది. ఆ పాప మంచి వర్చస్తో ముద్దుగా చాలా అందంగా ఉంది. ఆ బాలికను చూడగానే స్వామి ఎంతో ఆనందపడి ఆవిడకి కోదై అని నామకరణం చేశారట. కోదై అనగా తమిళంలో గోదాదేవి అని అర్థం. కాలక్రమమున ఆమె గోదాదేవిగా మారింది. ఆ బాలికకు చిన్నతనము నుండియే భగవంతుడని ఎంతో భక్తితో ఉండేదట. ఆమె పెరిగి పెద్దనైన కొలది ఆ భక్తి కూడా పెరిగి ఆ భగవంతుడినే పెళ్ళాడాలని తలిచి ఎప్పుడూ ఆ భక్తిభావంతోనే దేవుని ధ్యాసలోనే గడిపేదట. ఈ విధంగా రోజు రోజుకు గోదాదేవి పెరిగి పెద్దతవుతూ వచ్చింది. విష్ణు చిత్తుల వారి గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఒకసారి స్వామి విష్ణు చిత్తుల వారికి కలలో కనిపించి పాండ్యరాజు సభలో పరతత్వం గురించి చర్చ జరుగుతుంది, దానిలో నీవు కూడా పాల్గొనవలసిందని చెప్పగా స్వామి ఆ మహాపండితుల మధ్య నేను ఏ విధంగా నిరూపించగలను అని విష్ణుచిత్తులు అడగగా స్వామి చెప్పారట, నీ వల్ల అవుతుంది, నీవు వెళ్ళి రా అని చెప్పి స్వామి వెళ్ళిపోయారట. మరునాటి ఉదయంలోనే విష్ణుచిత్తుల వారు రాజ్యసభకు బయలుదేరారు. వారిని చూడగానే అక్కడ పండితులంతా ఆయనను చూసి పరిహసించారట. అవేమీ పట్టించుకోని విష్ణుచిత్తులు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా, పరతత్వం అనగా పరమాత్మయే అని సమాధానం ఇచ్చేసరికి ఆయన పాదముల వద్ద ఒక ధనము కట్టిన మూట ఒకటి పడిందట. అప్పుడు దాన్ని చూసిన వారంతా ఎంతో ఆశ్చర్యచకితులై ఆయనకు పాదాభివందనం చేసి, స్వామి, మమ్మల్ని మన్నించండి, ఈ మీ విషయంలో మేమెంతో అపచారం చేశాము అని బాధపడ్డారట. ఇదంతా చూసిన రాజు వారి సమాధానానికి సంతుష్టుడై ఆయనను గౌరవ సత్కారాలతో ఎంతో మర్యాదగా ఏనుగుపై ఊరేగించి ఆయనను శ్రీవెల్లిపుత్తూరుకు సాగనంపారట. ఇదంతా స్వయంగా చూడటానికై వైకుంఠవాసుడు ఆ లక్ష్మీనారాయణుడు గరుడారూఢుడై భూలోకానికి వచ్చారు. దాన్ని చూసిన విష్ణుచిత్తులు ఆ స్వామికి పల్లాండు పల్లాండు అని మంగళం పాడారట. నీకు ఏ విధమైన దృష్టి దోషము కలుగకుండుగాక, నీ చేతులకు మంగళం, నీ కాళ్లకు మంగళం అని మంగళాశాసనం చేశారట. ఆ పరమాత్మకే మంగళం పాడారు కాబట్టి ఆయనను పెరియాళ్వార్ అని పిలవనారంభించారు. ఆయననే భూతనాథులు అని కూడా వ్యవహరిస్తుండేవారు. ఇది విష్ణుచిత్తుల వారి కథ. ఇక రేపటి నుంచి తిరుప్పావై వ్రతాన్ని ఆరంభించి ఏ విధంగా చేయాలి, ఎవరు చేయాలి అనేటువంటి విషయాలంతా ఆమె ఆచరించి మనచే ఆచరించే ఆచరించేటట్లుగా ఆ పరమాత్మ కరుణా కటాక్షాలు మన మీద కలిగేటట్లుగా చేసే వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం.
ఈ వ్రతం చేయటానికి గల కారణం ఏమిటంటే, గోదాదేవి పెరిగి యుక్త వయస్సుకు రాగానే ఆమె తండ్రి గారైన విష్ణుచిత్తులు ఆమెకు వివాహం చేయాలని తలచి, నీవు ఎవరిని వివాహమాడతావని అడుగగా ఆ పరమాత్మయే నాకు భర్త కావాలని చెప్పిందట. దానికి ఆయన అది సాధ్యము కాదు, మనుష్యులకు భగవంతునితో వివాహం జరగటం కుదరదని చెప్పగా, అది విని ఆమె ఎలా ఆ భగవంతుణ్ణి పొందాలి అని ఆలోచించగా ఆమెకు ద్వాపరయుగంలో గోపికలంతా కలిసి కాత్యాయని వ్రతం చేసి ఆ గోవిందుడినే భర్తగా పొందిన వృత్తాంతము విని తాను కూడా ఆ విధంగా వ్రతం చేసి ఆ భగవంతుణ్ణి పొందాలని నిశ్చయించుకుంది. తను ఏ విధంగా రేపల్లెకు పోయి అచ్చటి గోకులమును యమునా నదిని చూడాలని ఉన్నా తను చిన్నపిల్ల, అంత దూరం పోలేక తనున్న శ్రీవెల్లిపుత్తూరునే రేపల్లెగా, అచటనున్న వటపత్రసాయినే కృష్ణుడిగా, ఆ ఆలయమునే నందగోప భవనముగా తలచి వ్రతము చేయాలని సంకల్పించి ఆ వ్రతము చేయుటకు సన్నద్ధమవుతూ తనని ఒక గోపికగా, తన చెలులను గోపికలుగా భావించి ఈ స్నానవ్రతము ప్రారంభించినది. గోదాదేవిని ఆండాళని ఎందుకు పిలువనారంభించారో ఇప్పుడు మనం చూద్దాం. గోదాదేవి యుక్త వయస్సు రాగానే తండ్రి గారు తయారు చేసిన మాలలు తాను ధరించి బావిలో తన అందము చూసుకొని మురిసేదట. ఆ తర్వాత ఆ మాలలు తీసి అక్కడే పెడుతుండేదట. ఇలా రోజూ జరుగుతుండగా ఒకరోజు విష్ణుచిత్తులు చూసి, ఎంత అపచారం చేశావమ్మా, స్వామికి సమర్పించే మాలలు నీవు ధరించావు, నీవు విడిచిన మాలలు ఎలా స్వామికి సమర్పించాలి అని చింతించి ఆ రోజు ఒట్టి చేతులతో ఆలయానికి వెళ్ళారట. ఇక ఆ రోజంతా ఆయన అన్యమనస్కంగానే ఉండారు. ఆ రోజు రాత్రి స్వామి కలలో కనిపించి మాలలు ఎందుకు తేలేదు అని అడుగగా, స్వామి, ఆ మాలలు మా గోదాదేవి తెలియక ధరించింది, ఆమె విడిచిన మాలలు మీకు ఎలా సమర్పించగలను, అందుకని ఈరోజు మాలలు తేలేదు అని చెప్పగా అప్పుడు స్వామి చెప్పారు, గోదాదేవి ఎవరనుకుంటున్నారు, ఆమె కారణ జన్మురాలు. ఆమె తన మదినే మందిరంగా చేసుకుని తాను ధరించిన మాలలే నాకు సమర్పిస్తుంది. కాబట్టి రేపటి నుండి ఆ మాలలే నాకు తీసుకురండి అని చెప్పి అవే సమర్పించమని పూజారులకు చెప్పి అంతర్ధానమయ్యారట. ఇదంతా చూసి పెరియాళ్వారి ఇంటికి వచ్చి, నన్ను ఉద్ధరించటానికి వచ్చావా తల్లి అన్న తమిళ పదమే ఆండాళ్. అందుకని అప్పటి నుంచి గోదాదేవికి ఆండాళ్ అని పిలువబడుతుంది. ఇక రేపటి నుండి ఈ వ్రతానికి కావలసిన నియమాలు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాలు తెలుపుతారనమాట. ఈ వ్రతమును ద్వాపరయుగంలో గోపికలంతా కలిసి శ్రీకృష్ణుని పొందడానికి ఏ విధంగా అయితే కాత్యాయని వ్రతం చేశారో అదేవిధంగా అమ్మ మనందరి కోసం ఈ వ్రతమును తాను చేస్తూ మనందరిచే చేయించటానికి వీలుగా ముప్పై రోజులు ముప్పై పాశ్రములతో కీర్తించి ఇచ్చిన ఈ మాలయే తిరుప్పావై. ఇక రేపటి నుండి ఈ ధనుర్మాస వ్రతము ఆరంభమవుతుంది. అందరికీ మరి ఒకసారి ధనుర్మాస ఆరంభ శుభాకాంక్షలు.